ఎప్పుడెప్పుడా అని ఇజ్రాయెల్ ప్రజలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేవుని బిడ్డలు ఎదురు చూస్తున్న గడియ రానే వచ్చింది. ఎనిమిది వందల నలభై మూడు రోజులు, అక్షరాల ఎనిమిది వందల నలభై మూడు రోజులు. అక్టోబర్ ఏడు రెండు వేల ఇరవై మూడున మొదలైన ఒక నరకం. ఇజ్రాయెల్ ప్రజల గుండెల్లో ఉన్న ఒక పెద్ద బరువు ఎట్టకేలకు దిగిపోయింది. గాజాలో బందీగా ఉన్న చివరి వ్యక్తి కూడా ఇంటికొచ్చేశాడు. అవును, ఇప్పుడు గాజాలో ఒక్క ఇజ్రాయెల్ బందీ కూడా లేడు. ఈ మిషన్ కంప్లీట్ అయింది. దీని వెనుక ఆదికాండంలోని ఒక అద్భుతమైన విషయం దాగి ఉంది. ఆదికాండంలో ఉన్న యోసేపు చరిత్రకి ఈరోజు జరిగిన ఈ సంఘటనకి ఒక లింక్ ఉంది. అదేంటో ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. అక్టోబర్ ఏడున హమాస్ చేసిన దాడిలో చాలామందిని ఎత్తుకెళ్లారు కదా. అందరూ వచ్చారు, కానీ ఒక వ్యక్తి ఆచూకీ మాత్రం మిగిలిపోయింది. ఆయనే Ran Gvili. Ran Gvili Israel police special ఫోర్స్లో officer. October ఏడున సామాన్య ప్రజలను కాపాడే ప్రయత్నంలో ఆయన వీరోచితంగా పోరాడి చనిపోయారు. కానీ హమాస్ ఉగ్రవాదులు ఆయన మృతదేహాన్ని గాజాకు తీసుకువెళ్లారు. ఇక్కడ మీకు ఒక పెద్ద డౌట్ రావచ్చు. ఎనిమిది వందల నలభై మూడు రోజులంటే దాదాపు రెండేళ్ల నాలుగు నెలలు. మరి రెండు సంవత్సరాలకు పైగా ఆ బాడీని ఎలా ఉంచారు? అసలు అక్కడ ఏముంటుంది ఇప్పుడు అని మీకు డౌట్ రావచ్చు. హమాస్ ఉగ్రవాదులకు ఒక విషయం బాగా తెలుసు. ఇజ్రాయెల్ దేశం బ్రతికున్న వాళ్ళ కోసమే కాదు, చనిపోయిన వాళ్ళ కోసం కూడా ఏదైనా ఇస్తుందని. అందుకే వాళ్ళు రాన్ గ్విలీ మృతదేహాన్ని గాజాలోని లోతైన టన్నల్స్లో దాచిపెట్టారు. ఇన్ని రోజుల తర్వాత శరీరం పాడైపోయినా దేవుని సృష్టిలో ఒక అద్భుతం ఉంది. అదేంటంటే మనిషి పళ్ళు అంత త్వరగా పాడవు. ఇజ్రాయెల్ సైన్యం ఆ బాడీని కనుగొన్నప్పుడు ఆ డెంటల్ రికార్డ్స్ చెక్ చేసి సైంటిఫిక్గా ఇది రాన్ గ్విలీనే అని కన్ఫర్మ్ చేశారు. అసలు ఒక డెడ్ బాడీ కోసం ఇజ్రాయెల్ సైన్యం ఎందుకు ఇంత రిస్క్ చేసింది అని లోకానికి అనిపించవచ్చు. కానీ ఇజ్రాయెల్ ప్రజలకు, యూదుల సాంప్రదాయానికి శరీరం అంటే ఒక పవిత్రమైన ఆలయం. మనిషి చనిపోయాక ఆ శరీరాన్ని గౌరవంగా తమ సొంత మట్టిలో తమ కుటుంబం మధ్య ఖననం చేస్తేనే ఆ ఆత్మకు నిజమైన శాంతి అని వాళ్ళు నమ్ముతారు. ప్రాణం పోయింది కదా అని వాళ్ళు బాడీని వదిలేయలేరు. ఒక్క ఎముక ముక్క దొరికినా సరే దాన్ని ఇంటికి తీసుకురావడానికి తోటి సైనికులు ప్రాణాలైనా అడ్డుపెడతారు. అదే ఇజ్రాయెల్ గొప్పతనం. అందుకే ఈరోజు రాన్ గ్విలీని ఇంటికి తెచ్చి ఆ తల్లిదండ్రుల నిరీక్షణకు ఒక ముగింపు ఇచ్చారు. ఇక్కడ మనం ఒక విషయాన్ని ఖచ్చితంగా మెచ్చుకోవాలి. ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ఒక మాట ఇచ్చారు, నో వన్ లెఫ్ట్ బిహైండ్ అని. అంటే ప్రాణంతో ఉన్నా సరే చనిపోయినా సరే మా వాళ్ళని ఎవరిని శత్రువు చేతిలో వదిలిపెట్టాం, అందరినీ ఇంటికి తెస్తామని ప్రామిస్ చేశారు. ఈరోజు ఆ మాట నిలబెట్టుకున్నారు. అందరినీ ఇంటికి తెచ్చామని నెతన్యాహు ప్రకటించారు. రాన్ గ్విలీ కుటుంబం పడుతున్న రెండేళ్ల నరకానికి ఇప్పుడు ఒక ముగింపు దొరికింది. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. మన ఛానల్లో మనం ఎప్పుడు దేవుని వాక్యాన్ని ప్రస్తుతం జరుగుతున్న సంఘటనలను లింక్ చేసి చూస్తాం కదా. అయితే ఇక్కడ మనం ఒక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. ఐగుప్తు నుండి ఇజ్రాయెల్ ప్రజలు బయలుదేరినప్పుడు మోషే గారు యోసేపు ఎముకలను తనతో పాటు ఇజ్రాయెల్ దేశానికి తీసుకొచ్చారు. ఇక్కడ ఈ విషయాన్ని మీరు గమనించినట్లయితే యోసేపు ఎముకలు వాగ్దాన భూమికి చేరడం, ఇప్పుడు చివరి బందీ అయిన రాన్ గ్విలీ ఎముకలు ఇజ్రాయెల్ దేశానికి చేరడం, ఇది యాదృచ్ఛికం అంటారా? కానే కాదు. యూదుల క్యాలెండర్ ప్రకారం ఇది షేవాత్ నెల. యూదుల పెద్దలు ఏం చెప్తారంటే షేవాత్ అనే పదంలోనే ఒక గొప్ప అర్థం ఉందని.
హీబ్రూలో షీన్, బేత్, టావ్ అనే అక్షరాలతో ఈ పదం వస్తుంది. దీనికి అర్థం ఏంటో తెలుసా? షలోమ్ అంటే శాంతి, తోవా అంటే మంచితనం, బ్రాకా అంటే ఆశీర్వాదం. అంటే ఈ నెలలో దేవుడు ఇజ్రాయెల్కి శాంతిని, మంచితనాన్ని, ఆశీర్వాదాన్ని ఇస్తాడని అర్థం. సరిగ్గా ఈ నెలలోనే చివరి బందీని వెనక్కి తేవడం ద్వారా దేవుడు ఇజ్రాయెల్కి ఒక శుభవార్త చెప్పాడని వాళ్ళు నమ్ముతున్నారు. దీన్నే హీబ్రూలో షెమోత్ బెసోరోత్ టావోత్ అంటారు. అంటే శుభవార్తలను ప్రకటించే సమయం అని అర్థం. అయితే ఇక్కడ మనం కేవలం రాజకీయాలను మాత్రమే కాకుండా దీని వెనక జరుగుతున్న ఒక పెద్ద బిజినెస్ గేమ్ను కూడా అర్థం చేసుకోవాలి. ఒక పక్క బందీలందరూ విడుదలయ్యారు, మరోపక్క గాజాలో కొత్త పాలన మొదలవుతోంది. గాజాలో సివిల్ అడ్మినిస్ట్రేషన్ చూసుకోవడానికి అలీ షహాత్ అనే కొత్త వ్యక్తి నాయకత్వంలో ఒక కమిటీ ఏర్పడింది. అయితే అసలు కథ ఇక్కడే మొదలైంది. ఈ అలీ షహాత్ కేవలం ఒక ముఖం మాత్రమే, దీని వెనుకున్నది మాత్రం అమెరికా మాస్టర్ మైండ్స్. ప్రధానంగా డొనాల్డ్ ట్రంప్ అల్లుడు జారెడ్ కుష్నర్, అలాగే ట్రంప్ టీం రూపొందించిన బోర్డ్ ఆఫ్ పీస్ గురించి ఇప్పుడు ప్రపంచం మొత్తం చర్చించుకుంటుంది. ఇక్కడ మీకు ఒక పెద్ద డౌట్ రావచ్చు, అసలు గాజాను నాశనం చేయడానికి ఇజ్రాయెల్కి బాంబులు ఇచ్చింది, ఆయుధాలు ఇచ్చింది, సపోర్ట్ చేసింది అమెరికానే కదా. మరి ఇప్పుడు అదే అమెరికా గాజాని మేము రీకన్స్ట్రక్షన్ చేస్తామని ఎందుకు ముందుకు వస్తుంది అని, కొట్టే చెయ్యి ఓదార్చే చెయ్యి రెండు ఒకటేనా అని మనకు అనిపిస్తుంది. వాస్తవానికి దీని వెనుక ఉన్న సీక్రెట్ ప్లాన్ ఏంటంటే, పాత గాజాలో ఉగ్రవాదం ఉంది, టన్నల్స్ ఉన్నాయి, వాటిని పూర్తిగా తుడిచిపెట్టడమే వాళ్ళ లక్ష్యం. ఇప్పుడు ఆ ప్లేస్లో కొత్త గాజాను కట్టబోతున్నారు. జారెడ్ కుష్నర్ గతంలోనే గాజా సముద్ర తీరం చాలా విలువైన రియల్ ఎస్టేట్ ఆస్తి అని అన్నారు. అంటే గాజానికిపై ఒక యుద్ధ భూమిలా కాకుండా దుబాయ్ లాగా లేదా ఒక వ్యాపార కేంద్రంగా లేదా టూరిస్ట్ ప్లేస్లా మార్చాలనేది వీళ్ళ ప్లాన్. దీనివల్ల రెండు లాభాలున్నాయి. అక్కడ ఇకపై హమాస్ లాంటి వాళ్ళు ఉండరు, ఇజ్రాయెల్కి భద్రత ఉంటుంది. రీకన్స్ట్రక్షన్ పేరుతో అమెరికా కంపెనీలకు లక్షల కోట్ల బిజినెస్ జరుగుతుంది. అందుకే పడగొట్టింది వాళ్లే, ఇప్పుడు తమకు నచ్చినట్లు తమ కంట్రోల్లో ఉండేలా మళ్ళీ కట్టబోయేది కూడా వాళ్లే. రఫా బోర్డు దగ్గర వెయిట్ చేస్తున్న పాలస్తీనియన్ల ఆశ కూడా ఇదే. తమ పిల్లలకైనా మంచి భవిష్యత్తు దొరుకుతుందేమో అని వాళ్ళు ఆశిస్తున్నారు. దేవుడు చెప్పినట్లుగా యుద్ధం ముగిసి శాంతి వైపు అడుగులు పడుతున్నాయి. కానీ ఆ శాంతి వెనుక ఇంత పెద్ద రాజకీయ చదరంగం ఉందన్నమాట. అయితే దీన్ని మనం కేవలం రాజకీయ కోణంలోనే కాకుండా ఒక క్రైస్తవుడిగా బిబ్లికల్ పర్స్పెక్టివ్లో కూడా చూడాలి. ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్నవి మామూలు విషయాలు కాదు. జనులు లోకము నెమ్మదిగా ఉన్నది, భయమేమీ లేదని చెప్పుకొనుచుండగా ఆకస్మిక నాశనము తటస్థించును. మొదటిగా ఇప్పుడు అమెరికా, ట్రంప్ టీం లేదా ప్రపంచ దేశాలు గాజాలో తేవాలనుకుంటున్నది ఇదే, పీస్ అండ్ సేఫ్టీ, శాంతి భద్రత. గాజాను ఒక బిజినెస్ హబ్గా మార్చి అందరికీ డబ్బు సుఖాలు అలవాటు చేస్తే ఇక యుద్ధం ఉండదనేది వాళ్ళ ప్లాన్. కానీ బైబిల్ ప్రకారం లోకం ఎప్పుడైతే ఇక మాకు భయం లేదు, అంతా బాగుంది, అంతా పీస్ఫుల్గా ఉంది అని అనుకుంటుందో సరిగ్గా అప్పుడే అంత్యకాల గడియలు వేగంగా తిరుగుతాయి. ఇక రెండవదిగా యెహెజ్కేలు గ్రంథం ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మనం చూస్తాం. అక్కడ గోగు మాగోగు యుద్ధం గురించి రాయబడింది. ఆ యుద్ధం ఎప్పుడు జరుగుతుందో తెలుసా? ఇజ్రాయెల్ ప్రజలు ప్రాకారాలు లేని గ్రామాల్లో నిర్భయంగా నివసిస్తున్నప్పుడు ఆ దాడి జరుగుతుందని వాక్యం సెలవిస్తోంది.
గమనించండి, ఇన్నాళ్ళు గాజా నుండి రాకెట్లు వస్తాయేమో అని ఇజ్రాయెల్ గోడలు కట్టుకుని ఐరన్ డోమ్ పెట్టుకుని బ్రతికింది. కానీ ఇప్పుడు జారెడ్ కుష్నర్ ప్లాన్ ప్రకారం గాజాలో ఉగ్రవాదం పోయి అక్కడ పెద్ద పెద్ద హోటల్స్, రిసార్ట్స్ వస్తే ఇజ్రాయెల్ కూడా అమ్మయ్య ఇక పక్కన శత్రువులు లేరు, మిత్రులే ఉన్నారని రిలాక్స్ అవ్వచ్చేమో. ఇజ్రాయెల్ బోర్డర్స్లో భద్రత తగ్గించవచ్చు. సరిగ్గా బైబిల్ చెప్పిన ఆ పరిస్థితి రావడానికి ఈ రీకన్స్ట్రక్షన్ ప్లాన్ ఉపయోగపడుతుందేమో అనిపిస్తుంది. ఇక మూడవదిగా దానియేలు గ్రంథంలోని తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో ఉన్న ఏడు సంవత్సరాల ఒప్పందం. బైబిల్ పండితులు ఏం చెప్తున్నారంటే అబద్ధ క్రీస్తు వచ్చే ముందు ఒక గొప్ప శాంతి ఒప్పందం జరుగుతుందని. ఇప్పుడు జారెడ్ కుష్నర్ ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్లాన్స్, అబ్రహాం అకార్డ్స్, గాజాను బాగు చేయటం, ఇవన్నీ ఆ పెద్ద ఒప్పందానికి ఒక రిహార్సల్ లాగా, ఒక షాడో లాగా కనిపిస్తున్నాయి. ప్రపంచాన్ని కంట్రోల్ చేయడానికి వ్యాపారం అనే ఆయుధాన్ని వాడుతున్నారు. కాబట్టి గాజాలో బిల్డింగ్లు లేస్తున్నాయంటే అర్థం ఆత్మీయంగా మనం మెలకుగా ఉండాల్సిన సమయం ఆసన్నమైందని. ర్యాన్గులీ లాంటి చివరి బందీ ఇంటికి చేరడం, యుద్ధం ముగిసి శాంతి రావటం, ఇవన్నీ చూస్తుంటే దేవుని రాకడ అతి సమీపంలో ఉందని అర్థం చేసుకోవచ్చు. చివరిగా ఒక మాట, ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులన్నింటినీ మనం వార్తలుగా కాకుండా ఒక హెచ్చరికలా చూడాలి. ఇక్కడ నుండి వచ్చే ప్రతి వార్తను మనం మామూలు కళ్ళతో చూడకూడదు. బైబిల్ అనే వెలుగులో ఆత్మీయ వివేచనతో పసిగట్టాలి. ఎందుకంటే కాలం మారుతోంది, రోజులు గడిచిపోతున్నాయి. ఆనాడు యోసేపు ఎముకలు వాగ్దాన దేశానికి ఎలా చేరాయో ఈరోజు ఈ సైనికుడి మృతదేహం కూడా అలాగే చేరింది. దేవుడు తన ప్రజలను ఎలా కాపాడుకుంటాడో, ఇచ్చిన మాటను ఎలా నెరవేరుస్తాడో చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. అయితే మనం గుర్తుంచుకోవాల్సింది, ఇది రాబోయే మన రక్షకుని రాకడకు ఒక ఆరంభ ధ్వని లాంటిది, ఒక బూర లాంటిది. చరిత్ర ఒక్కసారి వెనక్కి తిరిగి చూడండి. ఆనాడు ఇశ్రాయేలీలు ఐగుప్తు అనే బానిసత్వాన్ని విడిచిపెట్టి వాగ్దాన భూమి అయిన కనానుకు బయలుదేరారు. కానీ దారిలో ఏం జరిగింది? ఎన్నో శ్రమలు, ఎన్నో కష్టాలు. వాళ్ళు దేవుణ్ణి శోధించారు, అపనమ్మకాన్ని చూపించారు, సనిగారు, గొనిగారు. ఫలితం, చాలామంది అరణ్య దారిలోనే రాలిపోయారు, గమ్యం చేరలేకపోయారు. ఆ రోజు వాళ్లకు ఐగుప్తు ఎలాగో ఈరోజు మనకు ఈ లోకం అలా ఉంది. నాడు వాళ్లకు వాగ్దాన భూమి ఎలాగో నేడు మనకు దేవుడు ఇవ్వబోయే నిత్య జీవితం అలా ఉంది. ఆనాడు వాళ్ళను నడిపించడానికి మోషే, యెహోషువ ఎలా ఉన్నారో నేడు మనల్ని నడిపించడానికి సాక్షాత్తు ఆ దేవుడే తన వాక్యాన్ని మన చేతిలో పెట్టాడు, తన ఆత్మను మనకిచ్చాడు. కానీ ప్రశ్న ఏంటంటే, మనం దానికి సిద్ధంగా ఉన్నామా? దేవుడు మనకు ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు. నన్ను చూసి నడవండి, నా వాక్యాన్ని దీపంగా ఉంచుకోండి అని చెప్పాడు. బుద్ధి లేని కన్యకల వలె దీపాలు ఆరిపోయాక బాధపడితే లాభం లేదు. మన బుడ్డెలో నూనె నింపుకోవాలి, అదే పరిశుద్ధాత్మ. ఈ ఆత్మీయ యాత్రలో శ్రమలొస్తాయి, శోధనలు వస్తాయి. కానీ ఆనాడు మోషేను, యెహోషువాను అద్భుత రీతిలో నడిపించిన దేవుడు ఈనాడు మనతో కూడా ఉన్నాడు. ఆయన మృతమైన దేవుడు కాదు, నీతిగల సజీవమైన దేవుడు. లోకంలో శాంతి వస్తుందని, అంతా బాగుంటుందని మభ్యపెట్టే వార్తలు వస్తూనే ఉంటాయి. కానీ ఆ మాయలో పడకండి. మనం ఎత్తబడడానికి సిద్ధపడాలి. మన ఆత్మీయ జీవితంలో, ప్రవర్తనలో, విశ్వాసంలో ఆ నూనెను నింపుకొని సిద్ధంగా ఉంటేనే ఆ బూర మోగగానే మనం లోకాన్ని విడిచి వాగ్దానం చేయబడిన ఆ నిత్యత్వంలోకి అడుగు పెడతాం. లేదంటే ఆనాడు అరణ్యంలో రాలిపోయిన వారిలాగానే ఈ లోకంలోనే మిగిలిపోతాం. చాయిస్ మీదే, సిద్ధపడదాం. Jesus coming soon, so be prepared.
ఇది వినోదం కోసం రాసిన పుస్తకం కాదు, ఇది ఒక హెచ్చరిక. ఇన్నాళ్ళు క్రీస్తులో ఎదుగుతూ వచ్చారు, కొందరు ఇంకా ఆ మార్గం తెలుసుకోలేదేమో. కానీ ఇప్పుడు సిద్ధపడాల్సిన సమయంలోకి వచ్చేశాం. Mana Rakshakudu Jesus coming soon book ఏసయ్య రాకడ గురించి బైబిల్ ఆధారంగా స్పష్టంగా వివరిస్తున్న పుస్తకం. ఈ కాలంలో ప్రతి విశ్వాసి తప్పకుండా చదవాల్సిన పుస్తకం ఇది. ఇప్పుడే నంబర్కు వాట్సాప్ చేయండి, మీ బుక్ ఆర్డర్ చేసుకోండి.